హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. తెలుసు కదండి, నేను మా ఊరు వెళ్ళినప్పుడు అక్కడి విశేషాలన్నీ కూడా నా ఛానల్లో వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. హైదరాబాద్లో ఉన్నప్పుడైతే ఇక్కడ చుట్టుపక్కల విశేషాలన్నీ నేను ఇక్కడ పోస్ట్ చేస్తానన్నమాట. ఊరు వెళ్ళినప్పుడు నేను పొలం దగ్గరికి వెళ్ళే దారిలో ఇలా వీళ్ళ ఇల్లులు ఉంటాయండి. ఇక్కడ విశేషాలన్నీ కూడా నేను మీకు ఈ చిన్న వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళు చీపుర్లు అంటాం కదా, వాటిని తయారు చేస్తారనమాట. అంటే పొలంలో నుండి తీసుకొచ్చుకొని ఇక్కడ కోసి ఇలా ఎండబెట్టుకుంటారు. వీళ్ళ మాటల్లోనే నేను మీకు వినిపిస్తాను, చూడండి. మాది పోలవరం ముంపు మండలాల్లో ఉన్న ఒక గ్రామం అన్నమాట. గిరిజన ప్రాంతం అండి. ఇక్కడ మా పొలం దగ్గర వీళ్ళు ఉంటారు. చిన్నప్పటి నుంచి వీళ్ళతో నేను కలిసిమెలిసి మాట్లాడడం వల్ల వీళ్ళు నాతో ఈ వీడియో తీయడానికి సహకరించారనమాట. మీరు కూడా చూడండి. వీటిని పూజీపుర్లు అంటారనమాట. ఇల్లు ఊడవడానికి వీటిని ఇప్పటికీ వాడతారు.
ఈ చేను దగ్గర ఉంటాయా లేకపోతే మీ చేను దగ్గర?
మా చేను దగ్గర
ఎంత కట్ట?
ఇంత ఇంత పిడిసెలు చూడు, 20 రూపాయలు అమ్ముతారు.
20 రూపాయలు. ఈ బాగు చేసి రోజుకి ఎన్ని వస్తారు?
ఈ పనికి వెళ్ళాక వస్తారనమాట. పని తీరుబాటు అయ్యాక చూడు, కాసేపు అన్నం తినేసి కాసేపు కూర్చుంటారు కదా, అప్పుడు అటు అటు తిరిగి కోసుకుంటారు. నన్ను
నేను వీడియో తీస్తుంటే ఈవిడికి అసలు నవ్వు ఆగట్లేదు అనమాట. అందుకే మధ్య మధ్యలో ఆపేసి మళ్ళీ వాళ్ళ మాటలు పెట్టాను.
ఉంటారని చెప్పు పాప, మీ నువ్వు అటు వెళ్ళి.
నువ్వు చెప్పు, ఆ చీపురు కట్టలు నువ్వైతే ఎన్ని కొత్తావు?
నేనా? రెండు, మూడు, నాలుగు.
ఎక్కడ అమ్ముతావు మరి?
ఎక్కడ?
అమ్మం కానీ మాకు కావాలి.
ఇంట్లోనే.
ఎవరైనా వస్తే అమ్ముకుంటాం, ఎవరు రాకపోతే మేము ఇంట్లో వాడుకుంటాం. మీకు అంటే గచ్చులు, మాకంటే.
వీళ్ళకి సొంతంగా పొలాలనే ఉంటాయి. ఆ పొలం దగ్గరికి వ్యవసాయం పనులకి వెళ్ళినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు పొలం గట్ల మీద కానీ చుట్టుపక్కల అడవిలో కానీ ఎక్కడైనా ఉంటే వీటిని అలా కోసుకొచ్చుకొని ఇల్లు ఊడవడానికి వినియోగిస్తారనమాట. కొన్ని రోజులు ఇల్లు ఊడ్చిన తర్వాత ఇలా మొండిగా అయిపోయిన వాటిని బయట వాకిలి ఊడ్చుకోవడానికి అనేది వాడతారు. అడవిలో దొరికే చాలా వస్తువులతోనే వీళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ లాంగ్వేజ్ చూడండి.
వీళ్ళు ఇక ఇవి ఉన్నాయా?
ఇవన్నీ కూడా వీళ్ళ పొలాల్లో పండే మినుములు, బొబ్బర్లు, కందులు వీటినే వీళ్ళు వంటలకు అనేది వాడుకుంటారండి. బయటేమి పప్పులు లాంటివి ఏం కొనరనమాట. ఇవన్నీ లోపల కోళ్ళు అవన్నీ పెంచుకోవడానికి, నెక్స్ట్ వీళ్ళ వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు దాచుకోవడానికి ఈ పాక ఉందన్నమాట. ఇప్పటికీ వీళ్ళు మందులనేవి ఎక్కువ వేయకుండా సేంద్రియ వ్యవసాయాన్నే కొనసాగిస్తారనమాట. ఎందుకంటే వీళ్ళు పండించే పంటలు చాలా వరకు వీళ్ళే తినగా మిగిలినవి బయట వాళ్ళకి అమ్ముతారు తప్ప, లేదంటే వీళ్ళే వాడుకుంటారు. వీళ్ళు మాట్లాడే భాషను మీకు వినిపించడానికి చీపుర్లు కోయడానికి రమ్మనడానికి ఎలా అడుగుతారో అడగమంటే మాట్లాడారు.
నన్న ఏపుకైనా దాకా మతినే. ఒక నాలుగు కట్ట.
వీడియో తీయాలనేసరికి వీళ్ళు చాలా నవ్వుతున్నారనమాట మాట్లాడడానికి.
ఎంత మొత్తం శానకి వెళ్ళిపోతాయి.
పోతాయా నాన్న?
మీ మాటలు నా మాటలు పెడితే వచ్చింది వీడియో. నేను ఊరెళ్ళిన తర్వాత పెడతా.
అట్ట పెడతావా?
ఈ చెట్లు ఏమంటారు?
చీపురు కట్టాలంట. మా భాషలో ఏపూరు అంటాం.
ఏపూరు.
ఏపూరు.
ఆహా, మాట్లాడింది ఇందాక.
మీ భాషలో చీపూరు అంటాం, మా భాషలో ఏపూరు అంటాం.
ఆ చెట్లు?
అదే చెట్టు, అదే చీపూరు.
ఆహా, ఏపూరు చెట్టు. ఏపూరు చెట్టు. అవి కోసుకొస్తే ఎన్ని రోజులకి ఎండుతాయి?
ఈ 2-3 రోజులకి ఎండిపోతాయి.
అయ్యా, ఇప్పుడు ఎండాకాలం ఉంటాయి, శీతాకాలం ఉంటాయి అవి?
ఎండాకాలమే ఉంటాయి. శీతాకాలం నుంచి ఎండాకాలం దాకా ఉంటాయి. ఉంటాయి.
శీతాకాలంలో కోయడానికి వస్తాయి, ఉత్తి రోజుల్లో పచ్చిగా ఉంటాయి అంతే కదా?
మన రోజుల్లో పచ్చిగా ఉంటాయి, ఇప్పుడు కొయ్యటానికి వస్తాయి. అవి ఇప్పుడు పండు ఉన్నాయిగా.
ఇందులో వడ్లు ఉన్నాయా?
ఉన్నాయి.
మరి పైన పాకలేదు దానికి?
అయ్యో పాకాలు, అయ్యో అయ్యో పాకాలు.
మరి పాకలు పక్కన పెట్టారా?
ఈ మరి కప్పొద్దు, అలా కప్పాలి, అలాగా అలాగా. అదిగో కప్పాను చూడు దాన్ని. అట్ట కప్పాలి. ఈ పాత అవి చింపేసి మళ్ళీ కప్పాలి.
పాతగా అయిపోయాక మళ్ళీ అట్ట కొత్తగా చేస్తారా?
అట కొత్తగా చేస్తాం.
సరేలే అయితే.
అసలు దాన్ని అట్ట అంటారు.
కూర్చోరా మరి? ఆహా, నుంచో, వీడియో తీసిద్ది.
నిల్చుంటాం, తీసుకో.
వీళ్ళకి సొంతంగా ఉన్న పొలాల్లోనే వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటారనమాట. ఇలా తాటాకులతో వడ్లగాదల మీదవి పాతగా అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా కప్పుతారంటండి. వీళ్ళు మాట్లాడేది సరదాగా మీకు వినిపించాలని ఈ చిన్న వీడియో తీశాను. Thank you for watching.